నెల్లూరు ప్రజల మనసుల్లో నిలిచిపోయిన మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి విగ్రహాన్ని ముఖ్యమైన కూడల్లో ఏర్పాటు చేయాలని వివేకానందరెడ్డి అభిమానులు కోరారు. తిక్కన ప్రాంగణంలో పొంగూరు నారాయణ గారు నిర్వహించిన ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమంలో వారు మంత్రి నారాయణకు వినతి పత్రాన్ని అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. పెన్నా బ్యారేజ్కు వివేకానందరెడ్డి పేరు పెట్టారని విజ్ఞప్తి చేశారు. రాజకీయ కారణాలతో వేరే వ్యక్తుల పేర్లు పెట్టారని తెలిపారు. ఫ్లైఓవర్ దగ్గర హర్నాథపురం సమీపంలో గతంలో ఆనం వెంకటరెడ్డి విగ్రహం ఉండేదని, నిర్మాణ సమయంలో తొలగించారని, మళ్లీ ఇప్పుడు ఏర్పాటు చేయాలన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీయుతులు పొంగూరు నారాయణ గారు ఈ నెల్లూరు నగరానికి డెవలప్మెంట్ అయితేనేమి, మరి నెల్లూరు నగర పౌరులు మనసులో ఉన్నటువంటి వివిధ రకాల అభివృద్ధి పనులకు సంబంధించింది కానీ, లేదా ఏ రకమైనటువంటి సమస్యలు కానీ, అంటే ఈ దొంగతనాల మీద కానీ, లేకపోతే టౌన్ ప్లానింగ్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ తదితర వాటి మీద రివ్యూ పెట్టారు. దానిలో భాగంగా మేము ఆనం వివేకానంద రెడ్డి గారి అభిమానులు, ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులంగా ఈరోజు నారాయణ గారి దగ్గరికి ఈ యొక్క వినతి పత్రం తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరుని 40 సంవత్సరాలు రాజకీయ జీవితం అంతా కూడా గడిపినటువంటి వివేకానంద రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి మీకు అందరికీ తెలుసు. మీతో పాటు నడిచిన ఆయన, మీరు వాళ్ళతో ఆయన పాటు నడిచినటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా అన్నీ కూడా చేస్తున్నాం. ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి పునాది సంవత్సరాల ప్రాజెక్టు ఏదైతే ఉందో దానికి ఆనం వెంకటరెడ్డి గారే పునాది. ఎందుకంటే ఈ జలగం వెంగళరావు గారిని ముఖ్యమంత్రిగా తీసుకొని వచ్చి ఆ పైలాన్ కూడా ఈరోజు సంవత్సరంలో ఉంది. వివేకానంద చిన్ననీటి మధ్య తరహా పారుదల శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఆ సంవత్సరాల డ్యామ్ నిర్మాణం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఆనం వివేకానంద యొక్క విగ్రహం ఈ నెల్లూరు నగరంలో హరనాథపురం జంక్షన్లో నిర్మించడం జరిగింది. మరి ఫ్లైఓవర్లో భాగంగా ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహం పక్క తీసి పెట్టారు. మరి ఫ్లైఓవర్ అయి పూర్తయింది. ఫ్లైఓవర్ కింద జనాలు అందరూ తిరుగుతున్నాం, కానీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణ జరగలేదు. మరి మన మున్సిపల్ శాఖ మంత్రులు ఆనం పొంగూరు నారాయణ గారి ద్వారా ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేయాలని నారాయణ సార్కి వినతిపత్రం ఇచ్చేదానికి మేమందరం వచ్చాం.